నువ్వు పెట్టు ఎన్నైనా తీసుకుంటారు. రెండు మూడేళ్ల పిల్లలు, వాడి దగ్గర లాక్కో, నువ్వు వాడి దగ్గర లాక్కో. అరే పెట్టారు కదా, నువ్వే ఇవ్వు ప్యాకెట్. మూడేళ్ళ వాడికో నాలుగేళ్ళ వాడికో నువ్వే ఇవ్వు ప్యాకెట్ తెచ్చి, వాడు తింటే మొదలు పెడతాడు, లాక్కో నువ్వు. ఇచ్చింది ఆమె కదా, ఇచ్చింది ఆయనే కదా, సరే తీసుకొని పో అనడు వాడు. కింద పడి దొర్లాడతాడు, ఏదో వాడి సొంత సొమ్ము అయినట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ వాస్తవాలా కావా? మా బ్రదర్ చెప్పాడు ఒక ఎగ్జాంపుల్. అంతా పది పదకొండేళ్ల పిల్లలు, అంత కూడా ఉండదు, ఇంకా తక్కువ వయసు, ఒక ఎనిమిది నుంచి పదేళ్ల వయసు. పెట్రోల్ బంకులో పనిచేస్తాడంట, ఆయిల్ కొట్టే పని పెట్రోల్ బంకులో. ఫ్రెండ్స్ వచ్చారంట, ఆ బుడ్డోడి ఫ్రెండ్స్ వచ్చారు. సినిమా వచ్చిందిరా పోదాందా అంటే, పనిలో ఉన్నానరా నన్ను రానీరుగా అంటే ఏదో ఒకటి చెప్పవా. ఇటు పోయి ఆ ఓనర్కి చెప్తున్నాడు, సార్ మా నాయనమ్మ చచ్చిపోయిందండి, మా నాయనమ్మ చచ్చిపోయిందండి, అదిగో వాళ్ళు వచ్చారండి కబురు చెప్పటానికి. అరే రే అవునా? అవునండి. సరేరా ఇగో ఈ డబ్బులు తీసుకొని పో పో త్వరగా పో. పంపించాడు. పోయారు. ఆ డబ్బులు పెట్టుకొని సినిమాకి పోయారు. కరెక్ట్గా నెల దాటిన తర్వాత మళ్ళీ ఇంకో సినిమా వచ్చింది. మళ్ళీ వాడు పెట్రోల్ బంకులో ఉన్నాడు. ఇదే ఇద్దరు మళ్ళీ పోయారు, మళ్ళీ పోయారు. అరే మళ్ళీ కొత్త సినిమా వచ్చింది తెలుసా నీకంటే? తెలుసురా, బంకులో ఉన్నాగా మరి రానివ్వరుగా, ఏదో కూడా చెప్పబోయా అన్నాడు. సరే మళ్ళీ పోయారు. ఈసారి వాళ్ళు కూడా పక్కన ఉన్నారు ముగ్గురు. వీడు మళ్ళీ పోయాడు. అంతకుముందు నాయనమ్మ చెప్పిన సంగతి మర్చిపోయాడు. మళ్ళీ పోయాడు, మళ్ళీ పోయి అదే అబద్ధం ఆడాడు. మళ్ళీ సార్ మా నాయనమ్మ చచ్చిపోయిందండి, అది వాళ్ళు వచ్చారండి కబురు చెప్పడానికి వచ్చారండి అంటే, ఆ ఓనర్ ఆశ్చర్యపోయాడు. ఎంతమంది నాయనమ్మలు రా, ఎన్నిసార్లు చచ్చిపోతారు? నాయనమ్మ చచ్చిపోయింది అన్నావు, నాయనమ్మ చచ్చిపోయింది అన్నావు, పోయి వచ్చావు కదరా అంటే ఇటు గతుక్కుమన్నారు. అరే కదా అని వాడికి ఏ మాత్రం ఆలోచించకుండా నెక్స్ట్ మాట ఏమన్నాడో తెలుసా? మా తాతకి ఇద్దరు భార్యలు సార్ అన్నాడు. మా తాతకి ఇద్దరండి అనేసరికి వాడు పెట్రోల్ బంక్ ఓనర్ గతుక్కుమన్నాడు. రే అవునా, అంతకుముందు ఫస్ట్ ఆమె చచ్చిపోయింది. అవునండి ఫస్ట్ ఆమె చచ్చిపోయింది, ఇప్పుడు రెండో ఆమె చచ్చిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా.
సరే పోరా అని మళ్ళీ డబ్బులు తీసుకుని పోయి వచ్చారు. అసలు ఎట్లా ఇది ఇంత నేర్పరితనంతో అవతల వాడిని మోసం చేయటం, అబద్ధాలు ఆడటం, ఈర్ష్యపడటం, కుళ్ళుకోవటం, ఈ తత్వం పసి మొగ్గలలో ఎలా వస్తుంది, ఎలా ప్రవేశించింది, ఏ విధంగా ఆ తత్వం పనిచేస్తుంది అంటే జన్మతః వాని బ్లడ్లోనే ఆ తత్వం ఉంది. స్వాభావికంగా బాలుని హృదయంలో మూఢత్వం పుడుతుంది, శిక్షాదండము దాన్ని తోలివేస్తుంది అని దేవుని వాక్యం స్పష్టంగా రాయబడి ఉంది. బాగా వినండి, స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. స్వాభావికంగా వానిలో ఆ తత్వం పుడుతుంది కాబట్టి చిన్ననాటి నుంచే మనం డబ్బులు ఇచ్చి వాడికి మంచి నేర్పాల్సి వచ్చింది. స్కూల్లోకి పంపించేటప్పుడు ఏ కారణం చేత పంపిస్తున్నామో తెలుసా? మంచిని నేర్పటానికి పంపిస్తున్నాం. అబద్ధం ఆడరాదు, దొంగతనం చేయరాదు, ఇట్లా ఈర్ష్య పడరాదు, అసూయ చెందరాదని మన స్కూల్ గోడల మీద రాసి ఉంటాయి. ఐడియా ఉందా? చిన్నప్పుడు మనం చదువుకున్న పాఠశాలల గోడల మీద రాసి ఉంటాయి మనం ఎలా నీతి నియమాల్లో బతకాలో. అంటే జన్మతః వాడు విరుద్ధమైన స్వభావంతో పుడుతున్నాడు గనుక, బాగా వినండి, పుట్టటమే వాడు దరిద్రగొట్టు లక్షణాలతో పుడుతున్నాడు గనుక ఆ కారణాన్ని బట్టి మనం చిన్ననాటి నుంచే డబ్బులు ఎదురిచ్చి వాడికి మంచిని నేర్పాల్సి వచ్చింది. ఎక్కడన్నా మీరు దొంగతనం ఇక్కడ నేర్పబడును అనే బడి చూశారా? చెప్పాలి, దొంగతనం ఇక్కడ నేర్పబడును అనే బడి చూశారా? అబద్ధములు ఎలాగూ చెప్పవలను ఇక్కడ అద్భుతంగా నేర్పబడును, ఫీజు వంద రూపాయలు మాత్రమే. ఏమండి, ఎక్కడన్నా చూశారా? దేవునికి స్తోత్రం కలుగునుగా. అస్సలు అవసరమే లేదు, అవసరమే లేదు. మనకి ఫీజుతో పని లేకుండా ఫ్రీగా వచ్చిన సరుకు అది. ఏం సరుకు? అబద్ధాలు ఆడటం, మోసాలు చేయటం, ఏమండి, ఎత్తుకు పై ఎత్తులు వేయటం. డాక్టర్ బాషా గారు ఒక హాస్పిటల్ పెట్టి బోర్డు పెట్టాడు బయట. డాక్టర్ బాషా గారు, బాషా గారు కదా బాజీ గారు అనుకోండి, ఏమండి, బోర్డు పెట్టాడు బయట. ఏమని పెట్టాడంటే, ఏ రోగానికైనా నేను మందిస్తా, ఫీజు వంద రూపాయలు, నేను మందు ఇవ్వలేకపోతే రెండు వేలు ఇస్తా అని చెప్పి పెట్టాడు బోర్డు బయట. ఎంత? ఏ రోగానికైనా మందు ఇస్తా, ఫీజు వంద రూపాయలు, ఇవ్వలేకపోతే రెండు వేలు ఇస్తా అని పెట్టాడు బోర్డు. అది చూశాడు ఒకడు, మంచి ముదురు, చూసి వెళ్ళాడు, ఆసుపత్రిలోకి వెళ్ళాడు. బాజీ గారు లోపల ఉన్నాడు. ఏమయ్యా అన్నాడు. ఏం లేదండి, ఈ మధ్య కొద్ది రోజుల నుంచి నోరు అసలు రుచి అర్థం కావట్లేదు అంటే, వీడి స్కెచ్ ఏంటంటే వాడు ఏ మందు వేసినా నాకు అర్థం కావట్లేదు అని చెప్పాడు అనుకో, వాడు రెండేళ్ళు ఇస్తాడని. అర్థమైందా? వాడు ఏ మందు వేసినా నాకు అర్థం కావట్లేదంటే ఎందుకు అర్థం కాదు అని వాడు అంటానికి లేదు. అర్థమైందా? ఏ మందు వేసినా నాకు అర్థం లే అర్థం కావటం లేదంటాను, డబ్బులు సచ్చినట్టు ఇస్తాడని స్కెచ్ చేసుకొని విడిపోయాడు. ఏ నాలుగు చూపించవాయా అన్నాడు. నాలుగు చూపించాడు. టార్చ్ లైట్ వేసి అబ్జర్వ్ చేసి, అమ్మా నర్సమ్మ ఇట్రా, నర్సుని పిలిచాడు. లోపలికి వెళ్ళి బీరువాలో మూడవ అరలో ఒక బాటిల్ ఉంటుంది. మూడవ అరలో ఒకే ఒక బాటిల్ ఉంటుంది. అది తీసుకొచ్చి ఇతను నోట్లో వేయమ్మా, ఒక ఇరవై చుక్కలు వేయమ్మా అన్నాడు. ఆమె పోయింది, తీసుకొచ్చి నాలుగు చాపాయా అంది. నాలుగు చాపాడు. టపీమని నొక్కింది. వాడు కిరసనాలు కదండి ఇది అన్నాడు. ఏమన్నాడు? కిరసనాలు కదండి. అబ్బే ఏంది ఇది పోశారు అన్నాడు. ఆ నాలుగు రుచి అర్థమైందా, వంద కట్టిపో అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమైంది ఇటు తెలివి? దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైందా మీకు? వంద కట్టాల్సి వచ్చింది. రెండు వేలు తీసుకోవటం సంగతి ఏమో కానీ వంద కట్టాల్సి వచ్చింది. సరే, నా దగ్గర వంద కొట్టేశాడు, వాడి దగ్గర రెండు వేలు కొట్టేద్దామంటే అని కొద్ది రోజులు ఆగి మళ్ళీ పోయాడు. మళ్ళీ ఒక స్కెచ్ చేసుకొని పోయాడు. ఈసారి పోయి ఏం చెప్పాడంటే, నాకు ఎవరు ఏం మాట్లాడినా వినపడట్లేదండి అన్నాడు. వినపడట్లేదండి అన్నాడు. వినపడట్లేదా ఇట్రా అని చెవులు చూశాడు. బ్యాటరీ లైట్ వేసి చెవులు చూశాడు. ఏం వినపట్లేదా అంటున్నాడు. నేను చెప్పేది వినపట్లేదా ఏంది అంటున్నాడు. బో బాగా వినప చెవుడు వచ్చేసినట్టుందిగా, బాగా వినపడట్లేదు కానీ నీకు. సరే ఏం మాట్లాడుతున్నారండి, నాకేం వినపట్లే అన్నాడు. స్కెచ్ ఏంటంటే ఇక వాడు ఏం చెప్పినా నాకు వినపట్టలేదంటే చచ్చినట్టు ఉండేది ఇస్తాడు కదా. ఈ డాక్టర్ ఏం చేశాడు, అమ్మా నర్సు ఇట్రా అన్నాడు. వచ్చింది. లోపల బీరువా దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి మూడు ఆరులో ఒకే సీసా ఉంటుంది, అది తీసుకొచ్చి చెవులో పోయి అన్నాడు. సార్ అది కిరసనాయిలుగా అన్నాడు వీడు. నా మందు పవర్ అదయా, పొయ్యకుండానే వినపడింది చూసావా, వంద కట్టిపో అన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఏం చేయాల్సి వచ్చిందో, వాడు పోయినప్పుడల్లా వాడే వదిలించుకొని వస్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ తెచ్చి కిరసనాలు పోసిద్దేం చెవులో, నోరంటే కడుక్కుందాం చెవులో, సార్ అందులో కిరసనాలు ఉంటుంది కదా సార్, కట్టు అందా అన్నాడు. అయిపోయింది. ఎత్తుకు పై ఎత్తు, ఎవడికి తెలివితేటలు తక్కువ లేవు. కొద్దిగా బాగా ఆలోచించి ఇక మూడో రౌండు తడవలాడుతూ పోయాడు. ఏంద్రా బాబు అంటే అస్సలు కళ్ళు కనపట్లేదు సార్. డాక్టర్ గారు డాక్టర్ గారు మొహం మీద అడుగుతున్నాడు, ఏమైందంటే కళ్ళు కనపడట్లేదండి. ఈ స్కెచ్ ఏంటంటే ఇక డాక్టర్ ఏం చూపించినా కనపడట్లేదు అంటాను, ఏం చూపించినా కనపడట్లేదు అంటాను. సరే చూశాడు, బ్యాటరీ లైట్ వేసి చూశాడు, ఏం కనపడట్లేదు? అస్సలు లేదు సార్, బొత్తి కనపడట్లేదండి. కనపడితే ఇంక ఇబ్బంది ఏముందండి, కనపడట్లేదన్నాను. సరే అట్టయితే సరే, దీనికి మందు నా దగ్గర లేదు కాబట్టి నేను అన్న ప్రకారం నీకు డబ్బులు ఇస్తున్నానని రెండు వేల నోటని రెండు రూపాయల కాగితం ఇచ్చాడు. ఏమండి అది చూశాడు, ఇదేం సార్ రెండు వేల రెండు రూపాయల చేతిలో పెట్టారు అన్నాడు. చూసావా అసలు మందు వేయకుండా కనపడింది నీకు, వంద గట్టిపో అన్నాడు. అంటే ఒకడొకడిని మోసం చేద్దామంటే వాడు ఎన్ని రకాలుగా మోసపోయే ఛాన్స్ ఉందో జస్ట్ ఒక ఎగ్జాంపుల్. ఇంతకంటే పెద్ద మోసాలే జరుగుతాయి సమాజంలో. జస్ట్ ఉదాహరణ కోసం అట్లా చెప్పా ఈ పాయింట్ని. ఈ రకంగా మనుషుల సైకాలజీ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే బాల్యము నుండి ముసలితనం వరకు మోసగించటం, అబద్ధాలు ఆడటం, వంచన చేయటం, ఈర్ష్యపడటం, అసూయపడటం, కుళ్ళుకోవటం, పక్కవాడి పతనాన్ని ఆశించటం, వ్యసన పడటం, హేయమైన కృత్యాలు చేయటం, విపరీతమైనటువంటి బరిదెగింపు చర్యలు చేయటం, దేవుడుంచిన అదుపాజ్ఞల్లో బ్రతక్కపోవటం అనే ఇలా ఒక రకం కాదు, రకరకాల పాపాలు ఉన్నాయి మానవ జీవితంలో. ఆ చేసే వాళ్ళని చూసి మనం అసహించుకుంటాం. ప్రభు సిలువలో ప్రాణం పెట్టేటప్పుడు నిన్ను అడిగి పెట్టాడా? ఒకసారి చెప్పండి, నీకు ఫోన్ చేశాడా? సిస్టర్ నా కుమారి ఇదిగో సిలువెక్కుతున్నానమ్మా అని చెప్పి ఫోన్ ఏమైనా చేశాడా? చేయలే. నీకు తెలియకుండా నీలో పాపం ఎలా ప్రవేశించి నిన్ను నరకానికి గురి చేస్తుందో అలాగునే నీకు తెలియకుండా నీ నిమిత్తం లేకుండానే నీ పాపానికి విరుగుడు ఆయన సిలువ మీద జరిగించాడు.
అర్థమైతే చప్పట్లు కొట్టి దేవుని మయంపరచకుండా ఉండటం నీ వల్ల కాదు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు, ఆయన అన్యాయస్తుడు కాడు. జాలి పడ్డాడు మన మీద. అరే రే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళలో ప్రవేశించిందిరా ఈ పాపం, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని ఏళ్తా ఉంది. పాపం చేసినందున కాదు, ఆ తత్వం వాళ్ళు ఉన్నందున వాడు ఆ పని చేస్తున్నాడు. కాబట్టి వాడి ఎరుక లేకుండానే వాళ్ళలోకి ప్రవేశించిన పాపానికి వాని నిమిత్తము లేకుండానే వానికి నేను రక్షణ ప్రకటిస్తాను, ఆ పాపానికి విరుగుడు చేస్తానని మనకేం ఫోన్లు చేయకుండానే, మన నిమిత్తం లేకుండానే, మన పర్మిషన్ లేకుండానే మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా సిలువలో బలి అయి తిరిగి లేచాడు. ఇప్పుడు నేనేం చెప్పానో రెండు ముక్కల్లో మీరు చెప్పండి. ఈ చివరి చెప్పిన మాట నిజంగా మీకు అర్థమైతే గ్రేటే, దేవుని మీద ప్రేమ కలిగిద్ది అర్థమైతే. మన నిమిత్తం లేకుండా మనలోకి ప్రవేశించి మనల్ని శోధిస్తున్న పాపానికి మన నిమిత్తం లేకుండానే విరుగుడు ప్రకటించాడు నా ప్రభు. దేన్ని బట్టి ప్రకటించాడు? అద్దిరా తల్లి, నీకు అర్థమైంది, సంతోషం. కనికరపడ్డాడు. వాళ్ళకి తెలియకుండా జరిగింది కనుక వాళ్ళకి తెలియకుండానే రక్షణ కూడా నేను జరిగిస్తాను అని రెండు వేల సంవత్సరాలకు పైచిలుకు కాలానికి ముందు ఆయన తన అమూల్యమైన రక్తాన్ని కలువరి శిలువలో ధారపోశాడు.